హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలానే చూసిన వీడియోస్ని మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మాకు ఉత్సాహం అయితే కలుగుతుందన్నమాట. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం అయిపోయిందండి. పని అంతా అయ్యేసరికి ఇంకా నేను కూడా స్నానం అయితే చేయలేదన్నమాట. ఇంకా గిన్నెలన్నీ పొద్దున్న తోమిన గిన్నెలన్నీ బాగా ఎండకైతే ఆరిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసేసి లోపల ఎక్కడెక్కడ సర్దేసి, ఇంకా మార్నింగ్ ఏంటంటే వంట పని ఏమి లేదు, ఇడ్లీ వేసేసి సాంబార్ అయితే పెట్టేశాను. ఇంకా ఇవాళ పని కూడా లేదు కాబట్టి మధ్యాహ్నం కూడా అదే తినేద్దాంలే అనుకున్నాము, ఎందుకంటే ఇంట్లో వాళ్ళమే కాబట్టి. రాగి సంగటి అయితే మా అత్తయ్య చేశారనమాట. ఇంకా అది కూడా ఉంది కదా, ఇంకా కూర ఏమి వండకలే అన్నారనమాట. ఇంకా నేను కూడా ఏమి వండలేదు. టైం అయితే నియర్లీ ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది. చిన్ను బాగా బొజ్జున్నాడు. ఇంకా లోపలన్నీ బట్టలన్నీ ఆరేసిన బట్టలన్నీ తీసి మంచం మీద అయితే వేసాను. ఇంకా మార్నింగ్ నానబెట్టిన బట్టలన్నీ అయితే ఉతకడానికి అయితే రెడీ చేశాను అనమాట. ఆల్రెడీ సబ్బు పెట్టేసి బ్రష్ అయితే కొట్టేశాను. ఇంకా జాడించాలి వాటర్లో వేసి. ఇప్పుడే మోటార్ అయితే వేసి వచ్చానండి. పైన ట్యాంక్ నిండిపోయింది. మళ్ళీ నిండిపోయిందంతా బయట క్లీన్ చేసి తుడిచి మళ్ళీ ఇంక కిందకి వెళ్ళి చిన్ను లేచేసరికి సరే భోజనం రెడీ చేసేద్దాం కదా అని చెప్పి చిన్నుకైతే ఇవాళ బంగాళదుంప, క్యారెట్, కొంచెం బియ్యం, పెసరపప్పు బియ్యం పెసరపప్పు మార్నింగే నానబెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇవి రెండు తురుముకొని కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ రేక, అలానే కొంచెం ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం పసుపు వేసి ఒక పచ్చిమిరపకాయ వేసి బాగా ఉడకపెట్టేశాను. ఈలోపు మా అత్తయ్య అయితే మా పొలం నుంచి వచ్చారనమాట. చాలా ఎండగా ఉందమ్మా, ఫస్ట్ మంచినీళ్ళు అయితే ఇవ్వన్నారు. ఆవిడకి మంచినీళ్ళు ఇచ్చేసి నిమ్మకాయ నీళ్ళు అయితే కలిపించాను అనమాట, లెమన్ జ్యూస్ ఐస్ వేసి. ఆవిడైతే మా పొలం నుంచి ఇవి తీసుకొచ్చారు మా అత్తయ్య. మా పొలంలో కాస్తున్నాయి అంటే ఇవి. ఇవి ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కరివేపాకు కూడా చెట్టు ఉందండి అక్కడ. అలానే ఆనపకాయ, ఒక కొబ్బరికాయ రాలేదంటే అది కూడా తీసుకొచ్చేసారు. ఎప్పుడు పొలం వెళ్ళినా ఇలా ఒకటి తీసుకెళ్తారనమాట కూడా. ఏదైనా ఉంటే అందులో వేసుకుని అయితే తీసుకొస్తారనమాట. ఇంకా చిన్నుకైతే భోజనం రెడీ అయిపోతుంది. ఎండ చూసారండి ఎలా ఉందో, ఒక్క పెట్టలేరనమాట. బండి మీద వెళ్ళే వాళ్ళు కూడా పాపం ఇప్పుడు ఏంటంటే గొడుగులు వేసుకుని వెళ్తున్నారు, అంత దారుణంగా ఎండ కాస్తుంది. ఇంక పొలం అంతా చూసారా, పచ్చని పొలం ఎంత అందంగా ఉందో. ఇది నాలుగు అయ్యేసరికి ప్రశాంతంగా ఉంటుందండి మనసు అయితే కనుక, చాలా చల్లగాలితో చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇప్పుడైతే ఎండ చెలరేగిపోతుంది. ఇంకా మాకు కూడా కొంచెం సాంబార్ ఉంది కదా, అన్నం పెడదాం కదా అని చెప్పి మాకు ఒక గ్లాస్ బియ్యం అయితే అన్నం నానబెట్టి అయితే పెట్టేశాను. బియ్యం నానబెట్టి ఇంకా లెమన్ జ్యూస్ మా అత్తయ్య అడిగారని చెప్పి మళ్ళీ ఇంకొక లెమన్ జ్యూస్ మా మావయ్య గారికి కూడా చేసి అయితే ఇచ్చానమాట. ఇంకా ఈ గ్యాప్లో ఉతికిన బట్టలన్నీ ఆరేసేసి ఇంకా మా చిన్ను అయితే నిద్ర ఇంకా బట్టలు ఆరేస్తూ ఉండగానే చిన్ను అయితే నిద్ర లేచాడండి. ఇంకా వాడిని వాకర్లో కూర్చోబెట్టి బయటంతా బట్టలు ఆరేసేసి క్లీన్ చేసేసాను. నేను ఈ లోపు ఫ్రెష్ అయ్యాను. చిన్ను అలానే వాకర్లో కూర్చోబెట్టి ఇంకా వాడికి భోజనం తీసుకొచ్చేసి తినిపించేద్దాంలే, టైం మూడు అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా చిన్నుకైతే భోజనం తీసుకొచ్చేసాను. అలానే గ్లాస్ వాటర్ కూడా తీసుకొచ్చాను. వాడు తినేది సగమైనా సరే ఒక నాలుగు ముద్దలైనా పెట్టుకుంటే కొంచెం మనసు మనకి సంతృప్తిగా ఉంటుంది కదా. తినేది కొంచెమే తింటాడండి, కానీ ఎంత ఏడిపిస్తాడంటే ఇంకా పిల్లలైన తర్వాత అలానే ఉంటుంది కదా, తప్పదు, మనం కొంచెం భరించాలన్నమాట. ఇంక ఈ ఎండకి ఎలా ఉంటుందంటే ఆకలి అనేది తెలియట్లేదు కానీ దాహం ఎక్కువ వేస్తుంది. అలానే ఏదైనా పని ఎండకి చేద్దాంలే అన్న బద్ధకం, అంటే నీరసం అనమాట. ఎండకి అంత నీరసంగా ఉంటుందన్నమాట, చెప్పలేకపోతున్నాం ఆ నీరసం ఏంటనేది. నేను కూడా చిన్నుతో పాటు ఒక పది నిమిషాలు జారబడ్డాను. తర్వాత మా మా అత్తయ్య వచ్చి పిలిచారని చెప్పి లేచి ఇంక మళ్ళీ పనిలోకి అయితే దిగాను అనమాట. ఇంకా పని చేయకపోతే ఎక్కడక్కడ అలా ఉండిపోతాయి కదా. నేను ఇవాళ చేసిన లేట్కి నాకు ఒకటే అనిపించింది అనమాట, బద్ధకం అయితే ఉండకూడదు, ఏదైనా పని చేసుకుంటూనే ఉంటే మన ఒళ్ళు మనకి సహకరిస్తుంది అని అని అయితే ఇవాళ నాకు అనిపించింది. ఎందుకో అలా అనిపించింది. మన పని మనం చేసుకుంటూ ఉంటే బద్ధకం అనేది రాదు, నీరసం అనేది తెలియదు, కొంచెం యాక్టివ్గా ఉంటాము, పాజిటివ్గా ఉంటుంది మైండ్ అని చెప్పి అయితే అనిపించింది అనమాట. ఇంకా మళ్ళీ లేచి తొందర తొందరగా పనులన్నీ చేసుకొని ఇంక ఇలా ఫ్రెష్ అయ్యి అయితే బాబుకి భోజనం తినిపించేస్తున్నాను అనమాట. మీలో మన ఛానల్ మన ఛానల్ని ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ని నచ్చితే కనుక లైక్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం అనమాట. ఓకే అండి, ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా చిన్నుకు తినిపించడం అయిన తర్వాత నేను కూడా తినాలి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.